Audio Jungle.
ఏం జరిగింది సార్?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ముఖ్య కారణం పెదపారుపూడి మండలానికి చెందిన ఫోర్ ఏళ్ళ బాలికపై లైంగిక దాడి సొంత బంధువు చేయడం వల్ల చేయడం గురించి. ఫ్యాక్ట్స్లోకి వెళ్తే పెదపారుపూడి మండలంకి చెందిన ఒక లేడీ ఫైవ్ ఇయర్స్ కిందట మ్యారేజ్ అయింది. సబ్సిక్వెంట్గా వాళ్ళిద్దరికి వైఫ్ అండ్ హస్బెండ్కి కొన్ని గొడవలు అవుతుంటే ఈ నెల సుమారు సెవెంత్న వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అత్తగారి ఆధ్వర్యంలో పిల్లల్ని వదిలేసి వెళ్ళింది. వెళ్ళినప్పుడు సబ్సిక్వెంట్గా వాళ్ళకి బాగాలేక వాళ్ళకి దగ్గర బంధువు అయిన పెదనాన్నని పిలిపించి స్నానం చేయించమన్నారు. స్నానం అయిపోయిన వెంటనే ఇతను ప్రైవేట్ పార్ట్స్లో తన ఫింగర్ ఇన్సర్ట్ చేసి సెక్షువల్ పర్వర్షన్గా బిహేవ్ చేయడం జరిగింది. దీని తర్వాత మనకి సుమారు పద్నాలుగో తారీఖున నోటీస్ చేసి బాలిక వాళ్ళ మదర్ మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే Pamarru police circle inspector Subhakar గారు, అలాగే పెదపారుపూడి ఎస్ఐ గారు ఇద్దరు వెళ్ళి ఇతన్ని అప్రహెండ్ చే ఇన్ఫర్మేషన్ పెట్టగా మాకు ఈరోజు మధ్యాహ్నం వన్ ట్వంటీకి ఇతను రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ద్వారా దొరకడం జరిగింది. మేము పోలీస్ పరంగా చెప్పేది కొన్ని థింగ్స్ ఉన్నాయి అందులో. ఒకటి, చిన్నపిల్లల మీద లైంగిక దాడులు, ఆడవారి పట్ల సెక్షువల్ అసాల్ట్లు కానీ అదర్ అఫెన్స్లు కానీ ఏ విధంగానూ గౌరవ ఎస్ ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు గారు సహించరు. అలాగే పోలీస్ కూడా చాలా స్ట్రిక్ట్గా యాక్ట్ చేస్తుంది ఇలాంటి విషయాల్లో. ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా మీకోసం లేడీ ఎస్ఐ గారిని పంపిస్తాము. ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా సరే వెంటనే పోలీస్ రెస్పాండ్ అవుతుంది. కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి కోర్టుకు కూడా తరలించడం జరుగుతుంది.